ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో పద్దెనిమిదేళ్ల తర్వాత సూర్య కేతువు కలయిక ఈ రాసుల వారికి బంపర్ బెనిఫిట్స్, ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. Thank you for watching. జ్యోతిశాస్త్ర లెక్కల ప్రకారము ఒక నెల తర్వాత సూర్యుడు కేతువు గ్రహాలు దగ్గరగా వస్తాయి. వీరి శుభ ప్రభావం వల్ల వృషభం, సింహరాశితో సహా కొన్ని రాశుల వారికి అదృష్టం ప్రకాశిస్తుంది. వేద జ్యోతిశాస్త్రం ప్రకారము అన్ని గ్రహాలు నిర్దిష్ట విరామం తర్వాత రాశి చక్ర గుర్తులను, నక్షత్రాలను మారుస్తాయి. దీనివల్ల అనేక సార్లు శుభ లేదా అశుభయోగం ఏర్పడుతుంది. జ్యోతిశాస్త్రంలో సూర్యగ్రహము శక్తి, ఆత్మవిశ్వాసము, గౌరవ స్థానం కారకంగా పరిగణిస్తారు. అదే సమయంలో నీడగ్రహము కేతువు వ్యక్తికి కీర్తిని తెస్తుంది, ఆర్థిక సమస్యలను తొలగిస్తుందని నమ్ముతారు. ప్రస్తుతము సూర్యుడు కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు. ఆగస్టు నెలలో సింహరాశి ప్రవేశం చేస్తాడు. జ్యోతిశాస్త్ర లెక్కల ప్రకారము గ్రహాల రాజు సూర్యుడు సెప్టెంబర్ నెలలో కన్యారాశిలో ప్రవేశిస్తాడు. అంతుచిక్కని గ్రహం కేతువు గటే గతేడాది నుంచి కన్యారాశిలో సంచరిస్తుంది. సెప్టెంబర్ పదహారు రెండు వేల ఇరవై నాలుగు నుండి సూర్యుడు కన్యారాశిలో తన ప్రయాణం ప్రారంభిస్తాడు. నెలపాటు ఈ రాశిలో ఉంటాడు. జ్యోతిశాస్త్రం ప్రకారము కన్యారాశిలో సూర్యుడు కేతువుల కలయిక వల్ల గ్రహణ యోగం ఏర్పడుతుంది. గ్రహణ యోగం శుభప్రదంగా పరిగణించబడదు. అయితే సూర్యకేతు కలయిక కొన్ని రాశిచక్ర గుర్తులకు ప్రయోజనకరంగా ఉండవచ్చు. సూర్యుడు కేతువు దగ్గరికి రావడం వల్ల ఏ రాశుల వారికి ప్రయోజనం కలుగుతుందో మనం ఇప్పుడు తెలుసుకుందాము. వృషభ రాశి. సూర్యుడు కేతువుల కలయిక వృషభ రాశి వారి జీవితంలో చాలా పెద్ద మార్పులను తీసుకువస్తుంది. మీరు విద్యా పనిలో గొప్ప విజయాన్ని పొందుతారు. విదేశాల్లో చదవాలనే కోరిక నెరవేరుతుంది. ఆధ్యాత్మిక పనుల పట్ల ఆసక్తి పెరుగుతుంది. సామాజిక హోదా, ప్రతిష్ట పెరుగుతుంది. ఈ సమయంలో మీరు వృత్తికి సంబంధించిన శుభవార్తలను అందుకుంటారు.
సింహరాశి. సింహరాశికి అధిపతి సూర్యుడు. అందువల్ల ఈ రాశి వారికి సూర్యుడు కేతువుల కలయిక వ్యాపారంలో లాభాన్ని కలిగిస్తుంది. ఈ కాలంలో వ్యాపారంలో వృద్ధికి అనేక అవకాశాలు ఉన్నాయి. సంపద, సంతోషం పెరిగే అవకాశాలు ఉంటాయి. ఆస్తి సంబంధిత వివాదాల నుండి మీకు ఉపశమనం లభిస్తుంది. కోర్టు కేసుల్లో విజయం సాధిస్తారు. మీరు ఉద్యోగం, వ్యాపారంలో ఊహించని విధంగా పురోగతిని సాధిస్తారు. వృశ్చిక రాశి. సూర్యకేతువుల కలయిక వచ్చే గ్రహణ యోగము వృశ్చిక రాశి వారికి శుభప్రదంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు భౌతిక సుఖాలను అనుభవిస్తారు. మీ దీర్ఘకాలంగా పెండింగులో ఉన్న పని విజయవంతం అవుతుంది. మీకు అదృష్టం పూర్తి మద్దతు లభిస్తుంది. ఆకస్మిక డబ్బు డబ్బు ప్రవాహం పెరుగుతుంది. విద్యా పనుల్లో కొత్త విజయాలు సాధిస్తారు. కుటుంబ జీవితంలో ఆనందం, శాంతి ఉంటుంది. ధనుస్రాశి. సూర్యకేతువుల కలయిక ధనుస్రాశి వారికి ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు సమాజంలో చాలా గౌరవం పొందుతారు. కెరియర్లో కొత్త శిఖరాలను అందుకోగలుగుతారు. వృత్తి జీవితంలో పురోభివృద్ధికి అనేక అవకాశాలు ఉంటాయి. కొత్త ఆదాయ వనరుల ద్వారా ఆర్థిక లాభాలు ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe me, support me. Thank you for watching. Please share me.